మూడు దేశాల సరికొత్త డిజిటల్ కూటమిని ప్రతిపాదించారు ప్రధాని నరేంద్ర మోదీ. భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికాతో కూడిన ఇప్సా డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటుపై చర్చించారు. దక్షిణాఫ్రికాలో జరిగిన జీ20 దేశాల శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్న ప్రధాని మోడీ పలు దేశాల నేతలతో విడివిడిగాను సమావేశమై ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరిపారు.
దక్షిణాఫ్రికాలోని జోహానెస్బర్గ్లో జరిగిన జీ20 శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. పలు దేశాల నేతలతో విడివిడిగాను సమావేశమై చర్చించారు. జమైకా ప్రధానమంత్రి ఆండ్రూ హోల్నెస్తో భేటీ అయ్యి పలు అంశాలపై చర్చలు జరిపారు. జమైకా ప్రధానితో సమావేశానికి సంబంధించిన చిత్రాలను మోడీ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. భారత్, జమైకా మధ్య స్నేహం, సాంస్కృతిక సంబంధాలు మరింతగా సుసంపన్నమయ్యాయన్నారు. ఇరు దేశాల భాగస్వామ్యం లోతైన నిబద్ధతకు నిదర్శనమని చెప్పారు. నిబద్ధత, భాగస్వామ్యంతో సమిష్టి అభివృద్ధి సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జీ20కి సమాంతరంగా ఇండియా, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా, IBSA నేతల సమావేశం జరిగింది. భారత ప్రధాని మోడీతో సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రాంపోసా, బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డా సిల్వా సమావేశమయ్యారు. మూడు దేశాల మధ్య ఆర్థిక సహకారం, రాజకీయ, సాంస్కృతిక మార్పిడి, భద్రతా అంశాలపై చర్చించారు. భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికాతో కూడిన ఇప్సా డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటుకు ప్రతిపాదించారు మోడీ. ఈ కూటమిలో భాగంగా UPI, conic, cyber security framework వంటి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పంచుకోవడం వంటి విషయాలుంటాయి. మొత్తానికి జీ20 శిఖరాగ్ర సదస్సులో ఫలవంతమైన చర్చలు, ఆశాజనకమైన అంశాలు పట్టాలెక్కాయని భారత విదేశాంగ శాఖ తెలిపింది.